హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి తాజా సమాచారం. CS కీలక ఆదేశాలు, ముగిసిన సమా సమావేశం, మూడు వందల కోట్ల బకాయిలు విడుదల. ఈ వీటన్నిటి గురించి వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా సకాలంలో జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైంగా విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అన్ని చోట్ల ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులోకి. సీఎస్ని కలిసిన అసోసియేషన్ సభ్యులు వారం రోజుల్లోగా మూడు వందల కోట్ల విడుదలకు హామీ. తొమ్మిది నెట్వర్క్ ఆసుపత్రులకు ట్రస్ట్ షోకాజు నోటీసులు. సో ఇక్కడ ఏపీ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లతో పాటుగా సామాన్య ప్రజానీకానికి సంబంధించి ఆరోగ్యశ్రీ బకాయిలు గవర్నమెంట్ చెల్లించకపోవడంతో అన్ని అందరికీ కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలను అయితే నిలిపివేయడం జరిగిందండి. సో తదనుగుణంగా ఆరోగ్యశ్రీ సేవలు తిరిగి పునరుద్ధరించడానికి ప్రభుత్వ సమావేశం నిర్వహించి వారం రోజుల్లో ఒక మూడు వందల కోట్లు విడుదల చేయడానికి హామీ ఇవ్వడం జరిగింది. సో దీంతో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ సమ్మెను అయితే విరమించుకుంది. దీంతో అన్ని ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు మళ్ళీ అందుబాటులోకి అయితే వచ్చాయి. వాస్తవానికి ఇరవై రెండు నుంచి తమ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తున్నట్లు సంఘం ప్రకటించింది. తమకు రావాల్సిన బకాయిలు మొత్తం పదిహేను వందల కోట్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేసింది. అయితే ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకి సంబంధించి వారి యొక్క జీతాలు, పెన్షన్లలో నుంచి మెడికల్కి సంబంధించి కొంత అమౌంట్, ఈహెచ్ఎస్కి సంబంధించి అమౌంట్ కట్ చేసుకున్నప్పటికీ ఆ అమౌంట్ కూడా గవర్నమెంట్ I mean ఈ ఏహెచ్ఎస్కి ఆరోగ్యశ్రీకి సంబంధించి ప్రభుత్వం అయితే చెల్లించడం లేదు. సో దీంతో పాటుగా సామాన్య ప్రజానికంతో పాటు ఏపీ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్కి సంబంధించి వీరికి కూడా ఆరోగ్యశ్రీకి సంబంధించి సేవలు నిలిపేస్తున్నట్లు ప్రకటించింది. సో కాబట్టి వెంటనే పదిహేను వందల కోట్లు విడుదల చేయాలని డిమాండ్ చేసింది. దీనిపై గత రెండు రోజులుగా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ సంఘం నేతలతో చర్చలు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం సాయంత్రం అసోసియేషన్ సభ్యులు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని కలిశారు. సుమారు నలభై నిమిషాల పాటు వారు సీఎస్తో చర్చలు జరిపారు. ప్రస్తుతానికి సమ్మె విరమించాలని సీఎస్ కోరారు. ప్రభుత్వం భారీగా బకాయిలు పెట్టడంతో ఆసుపత్రుల నిర్వహణ కష్టంగా ఉంది. కనీసం వైద్య సిబ్బందికి జీతాలే కూడా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది అంటూ ఆసుపత్రుల యాజమాన్యం సీఎస్కి వివరించింది. పదిహేను వందల కోట్ల బకాయిల్లో కనీసం ఎనిమిది వందల కోట్లైనా విడుదల చేయాలని కోరింది. స్పందించిన సీఎస్ రెండు వందల కోట్లు విడుదల చేశామని, మరో వారం రోజుల్లోనే మూడు వందల కోట్లు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల కోడ్ ముగిసిన అనంతరం బకాయిల అంశంపై మరోసారి చర్చిందామని ఆయన మాటిచ్చారు. సీఎస్తో చర్చల అనంతరం అసోసియేషన్ సభ్యులు భేటీ అయ్యారు. సీఎస్ హామీ మేరకు సమ్మె విరమించాలని నిర్ణయించారు. దీంతో నేటి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు యథాతథంగా అందుబాటులోకి అయితే రాబోతున్నాయి.